Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
సో చూసినా కదా, ఈ రోజు మీ అందరికోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసాము. షాప్ నెంబర్ 72 72B అయితే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర కూడా మీరు చూసుకోవచ్చు, మనకి ఏంటంటే ఇటు ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండు విధాలుగా కూడా రోజు కూడా మనకి సేల్స్ అనేది అయితే ఉంటూ ఉంటుంది అనమాట. 365 డేస్ కూడా అయితే మీకు ఉంటుంది. కట్స్ కానీ ఫుల్స్ కానీ టైలర్ కాన్సెప్ట్ కానీ డ్రెస్సెస్ వైజ్ ఇలా ఇలా మీరు డైరెక్ట్ విజిట్ రావచ్చండి. సో డైరెక్ట్ వచ్చి మీకు నచ్చిన కలెక్షన్ అది కూడా అయితే మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. చాలా కలెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి అనమాట. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా పర్చేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. లేదు అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో వీడియో కాల్లో కూడా మీకు నచ్చిన కలెక్షన్స్ ఏవైనా ఉంటే చూసి అయితే తీసుకోండి. ఇవి కట్సా? ఇవన్నీ అయితే మీకు కట్స్ అనమాట. సో ఇలా చాలా కలెక్షన్ అండి, ఇంకా ఒకటనైతే నేను చెప్పను. స్పేస్ సిల్క్ ఉంది, సో మ్యాష్ మిలాన్ ఉంటాయి, ఫ్యాన్సీ సారీస్ ఉంటాయి, డోలా ఉన్నాయి, సమ్మర్ స్పెషల్ కాటన్ ఉంటాయి.
ఇంకో అవకాశం లేదు మేడం.
సో ఎవరికి ఎలా కావాలంటే అలా అయితే తీసుకోవచ్చు అనమాట.
లేదు, మాకు వీడియోలు ఉన్నాయి, మళ్ళీ వీడియో లేట్ అవుతుంది.
సో అసలు ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంటుంది, రేట్లు ఏంటనే వీడియోలోకి అయితే వెళ్ళి చూస్తాండి. ఈ రోజు కలెక్షన్
కాటన్ కన్నా ముందు మనం ప్యూర్ నీళ్ళని తెప్పించేసాం.
ఓకే.
కాటన్ కన్నా ఇది 100% నెంబర్ 1. ఇవన్నీ 800 900 ఖరీదు. ఫ్రెష్ ఐటమ్, చీరా జాకెట్. మనం ఇచ్చే రేటు హోల్సేల్ ప్రైజ్ 400, రిటైల్ కావాలి 450 రూపాయలు.
ఓకే.
1 డే ఆఫరే.
సో చూడండి, ఇంకా సారీస్ అయితే ఫోకస్ చేసేస్తాను. 400 450 రూపీస్ అండి. 1 day offer, pure linen fresh sari collection with బ్లౌజ్తో అయితే వస్తుంది. హ్యాపీగా అయితే చూసేసేయండి. సో బంపర్ ఆఫర్ కలెక్షన్ అనమాట. ఇది కూడా మనకి సమ్మర్ స్పెషల్. చాలామంది కాటన్ ఎంత ప్రిఫర్ చేస్తారో సో దాంతోపాటు లెనిన్ కూడా అడుగుతూ ఉంటారు. అంటే ఆఫీస్ వేర్కి దానికి కూడా బాగుంటుంది అనమాట. ఎంప్లాయీస్కి టీచర్స్కి కూడా the best linen sari collection from Sri Krishna sarees. చూస్తున్నారు కదా, మంచిగా బ్లౌజ్ ఆల్ ఓవర్ సారీ అయితే వస్తుంది. ఫ్రెష్. హోల్సేల్ అయితే 400, రీటైల్ అయితే 450 రూపాయలు. సో మేము ఈ షాప్ నుంచి ఏ షాప్ నుంచి అయినా సరే అండి, వీడియో ప్రమోట్ చేసినప్పుడు అందరితో కంపేర్ చేసినా కూడా మన శ్రీకృష్ణ సారీస్లో ఏంటంటే first of all sari details చెప్తారు. అది సిఎల్ఎస్ఆ లేకపోతే ఏంటంటారు మిస్ప్రింటా, బ్లౌజ్ ఉంటుందా ఉండదా అన్నీ చెప్పే కలెక్షన్ షేర్ చేస్తారు. కామెంట్స్ పెడుతున్నారు, నేనేం దానికి ఏమీ సీరియస్ అవ్వట్లేదు. కానీ జెన్యున్గా వినండి, విని కొనుక్కోండి. లేదు ఒకసారి షాప్ వాళ్ళకైతే ఫోన్ చేయండి. మీకు వినే ఓపిక లేదు అంటే అంటే అదే ఏదో సారీస్ తీసుకున్నాం బాగలేదు ఓల్డ్ సారీస్ అన్నారు.
ఏం పెడతారమ్మ కామెంట్స్?
నేను అందుకే ఒకసారి షాప్ వాళ్ళ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడండి అని కూడా చెప్పాను.
నేను ఏదైనా ప్రతిదీ మెన్షన్ చేస్తా కదా.
అదే నేను రిప్లై ఇచ్చాను సార్, అందుకే నా కామెంట్ అయితే పెట్టేశాను నేను కూడా. అలా భయపడేది ఏం లేదండి, మీరు జెన్యున్గా వినండి, చక్కగా విని తీసుకోండి. ఫ్రెష్ అయితే ఫ్రెష్ అని పెడుతున్నాము, మిక్స్డ్ అయితే మిక్స్డ్ అని చెప్తున్నాము, అన్నీ క్లియర్గా.
అది ఆమెకు వచ్చింది మిగిలిన 9 మంది హ్యాపీగా ఉన్నారు.
అదే అన్న, చాలా మంది కొనుక్కున్నారు కదా! ఏదో జస్ట్ ఒక్కటి అది కలెక్షన్ అయిపోయింది.
హ్యాపీగా ఉన్నారు, సరుకు అయిపోయింది అది. ఎందుకంటే నేను డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటే చెప్తా కదా, ఉంటదనే కొనుక్కోమని చెప్తాను నేను.
అంతే అది కూడా. సో, ఆల్మోస్ట్ అయితే రాకపోయినా కూడా వస్తదనే చెప్పేస్తున్నారు. ఇంకా తను మళ్ళీ సెపరేట్ చేసి అలా ఏం లేకున్నానా వస్తదనే కొనుక్కోండి అని. సో, కొంచెం వినండి వీడియో అనేది వింటే అప్పుడు మీకు ప్రాబ్లమ్ ఉండదు. షాప్ వాళ్ళు కూడా ప్రాబ్లమ్ లేకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. అసలు భలే ఉన్నాయి కదా! ఇవి మనకి లెనిన్ డిజిటల్స్ కూడా ఉన్నాయండి. చక్కగా సిల్వర్స్, డిజిటల్ అదే ఇదిగో సిల్వర్ లైన్స్ కూడా ఉన్నాయండి.
చెప్పా అన్ని 800 900 ఖరీదని చెప్పా కదా.
అసలు బంపర్ ఆఫర్ అయితే చూసుకోండి. సో, 800 ఖరీదు చేసే చీరలు మనకి హోల్‌సేల్ అయితే 50% ఆఫర్ ఇంకంతే. Flat 50% offer. Pure fresh linen sari collection అండి. సో, సమ్మర్ స్పెషల్ శారీస్ అన్నమాట. ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్ అనేది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అగో చూసుకోండి. విత్ టజల్స్ కూడా వస్తున్నాయి అదిగో. Super and heavy borders. So, మంచి లైట్ అండ్ డార్క్ కలర్ చార్ట్‌లో అయితే హైలైట్ చేస్తున్నారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఓవరాల్‌గా చూసుకుంటే మనకి మంచి లైట్ కలర్ షేడ్ అంటే మనం ఫ్రూట్ కలర్స్ అంటాం కదా! Pastel shades. So, అలాంటి కలర్స్ కూడా అదిగో. అది చూడండి యాష్ కలర్ గానీ, నేవీ బ్లూ స్కిన్ కలర్ దేనికి అదే హైలైట్ అన్నమాట. అది కూడా మంచి యాష్ కలర్.
ఒక 10 కావాలన్నా వీడియో కాల్ పెట్టుకోవచ్చు.
10 సారీస్ తీసుకున్న వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉంది. హోల్‌సేల్ అంటే 10 10 ఓకే.
10
సో, హోల్‌సేల్ అంటే మినిమమ్ 10 సారీస్ ఏముందండి, ఇరుగు పొరుగు కలిసి తలా 3 చీరలు తీసుకున్నా 10 చీరలు ఇట్టే అయిపోతాయి. చక్కగా మీకు అప్పుడు ఏంటంటే 400కి వస్తదనమాట. చీర మీద రూ. 50 అయితే మీకు హ్యాపీగా తగ్గుతుంది. చూసుకోవచ్చు. ఇదిగో ఇలా మీకు ఆర్టీసీ ఉంటుంది. అట్లాగే మనకి ప్రొఫెషనల్ డిటీడీసీ. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు మీ డోర్ స్టెప్‌కి ఏ కొరియర్ అయితే ఉందో ఆ కొరియర్ అయితే చెప్పండి. రీసెల్లర్స్ అయితే మీరు మాక్సిమం ఆర్టీసీకి బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవాళ బుక్ చేసుకుంటే రేపటి మధ్యాహ్నానికి వచ్చేస్తదనమాట. సో, అట్లా. అది కూడా డిపెండ్ ఆన్ డిస్టెన్స్ అండి. వేరే స్టేట్ అయితే టైం పడుతది. మనకి వితిన్ ఏపీ అయితే మటుకు నెక్స్ట్ డే మార్నింగ్‌కే రీచ్ అయిపోతది. ఇంకా ఇలా కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు మంచిగా మనకి. వావ్! చాలా ఇందులో డిజిటల్స్ వస్తున్నాయి చూడండి. అంటే ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తున్నాయి. ఇదిగో ఇట్లా డిఫరెంట్‌గా జియోమెట్రికల్‌కి మనకి మంచి మంచి డిఫరెంట్ షేప్స్‌లో అయితే హైలైట్ చేస్తున్నారు. సిల్వర్‌లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. అది కూడా జెరీ.
మనకు వచ్చిన కల్లా 107 చీరలు, 108 చీరలు, 108 చీరలు వచ్చింది.
ఇవి.
108
ఓకే. సో, చూసుకోండి ఓన్లీ 108 సారీస్ మాత్రమే ఉన్నాయి. సో, కొంచెం ఫాస్ట్‌గా కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఫాస్ట్‌గా బుక్ చేసుకోండి. ఇదిగో కలర్స్ కూడా మంచి రీడింగ్ కలర్స్‌లో బాగుంది. గ్రీన్, యెల్లో షేడ్‌లో అయితే వస్తుంది. చాలా ఫ్యాన్సీ అవుట్‌లుక్ కూడా అయితే ఉన్నాయండి. మంచి పీచ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇదిగో పింక్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది మనకి చీకు కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. రేడియం యెల్లో కలర్ అయితే ఉంది. వావ్! భలే ఉంది కదా! క్రీమ్ కలర్ మీద అసలు ఆ గ్రే, పింక్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. మళ్ళీ జెరీ లైన్స్ కూడా ఉన్నాయి. అది కూడా మీకు ప్రింట్ కాదండి.
జెరీ లైన్స్ శారీ ఉల్టా సీదా రెండు ఉంటుంది ఇదిగోండి, ఇబ్బంది ఏమి ఉండదు.
థ్రెడ్. ఆహా! ఇదిగో. ఓకే. అంటే మనకది థ్రెడ్ అంటే వాషబుల్ ఐటమే. చక్కగా మీకు వాషబుల్ ఐటమ్ అండి. ప్యూర్ లినెన్ శారీస్ అసలు భలే ఉన్నాయి రంగులైతే. That light weight. ఇదిగో ఇది చూడండి. 3D ఇలా వస్తుంది మనకి డిజిటల్ అనమాట. అండ్ పళ్ళుకి టసల్స్. ఇది ఏంటంటే మనకు మోడల్ కోటా మోడల్ ఇచ్చారు. అంటే చెక్స్ స్టైల్ వచ్చింది.
అవును,
కానీ రేట్ అయితే సపరేట్ ఏం లేదండి. మనకు ఒకటే చక్క సాటిన్ బోర్డర్స్ ఉన్నాయి, జెరీ బోర్డర్స్ ఉన్నాయి. 800 రూపీస్ వర్త్ చేసే చీరలు మీకు కేవలం 450 రూపాయలకి అయితే ఇస్తున్నారు. త్వరపడండి. అదే హోల్సేల్ అయితే 400 మాత్రమే. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనేటట్టుగా. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బుక్ చేసుకోండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇట్లా అనుకునే వాళ్ళు షాప్కి వచ్చేయండి. షాప్కి వచ్చైనా కొనుక్కోవచ్చు. కానీ మీరు వచ్చినంతసేపు ఆగుతాయని అయితే చెప్పలేమన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ కలెక్షన్ ఇవన్నీ కూడా. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, సమ్మర్కి మంచి ఫ్లెక్సిబిలిటీ, కంఫర్ట్ ఉంటాయి అన్నమాట. ఈ సారీస్ అన్నీ కూడా మంచి కంఫర్ట్ ఫీల్ అయితే ఉంటుంది మీకు. ఇట్లా డిజిటల్స్ ఇగో రేడియం కలర్స్లోని బాగుంది కదా, బ్లూ, పీచ్, ఆరెంజ్ కలర్ అనేది. అండ్ వైట్ కలర్ అండి. సో వైట్ మీద ఇట్లా మనకి మంచి క్రీమ్ కలర్ అయితే వస్తుంది. Wow, light colour baby pink అంటాం అలా వస్తుంది. ఇచ్చేయండి ఫుల్ కలంకారీలో డయాగ్నల్ షేప్ బాగుంది, డైమండ్ షేప్ అది. ఇప్పుడు చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, అన్ని రంగులు కనిపిస్తున్నాయి మనకి. అంటే ఏ టేస్ట్కి తగ్గినట్టు వచ్చిన వాళ్ళకైనా సరే ఇక్కడ సారీస్ అయితే అవైలబిలిటీ ఉంటాయన్నమాట మనకి. డార్క్ కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు, లైట్ కలర్ కావాలన్నా పింక్ చేసుకోండి. సో ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. మనకి భాగల్పూర్ వచ్చింది.
ఇది మాత్రం ఓన్లీ శారీ వచ్చిందండి, బ్లౌజ్ రాలా.
ఆహా, ఓకే ఓకే. సో అగో జెన్యున్గా చెప్తారు ఆ ఒక్క చీరకి.
ఇవన్నీ చీర జాకెట్,
ఇది ఒక్కదానికే మీకు బ్లౌజ్ అయితే రాలేదు. ఏ బ్లౌజ్ అయినా సెట్ అవుద్ది నాకు తెలిసి, అంత కలర్గా ఉంది కాబట్టి మనకి. సో పింక్ మెరూన్ అలా. ఇది కూడా చూడండి గ్రే కలర్ డిఫరెంట్గా వచ్చింది అనమాట. నెక్స్ట్ లావెండర్, అసలు భలే షేడ్ ఇదైతే. ఎల్లో క్రీమ్ అదే చాలా బాగుంది.
అన్నీ ఐస్ క్రీమ్ షార్ట్ అంతా.
ఎక్కువ అయ్యే ఉన్నాయి మనకి. అంటే ఇప్పుడు సీజనల్ అన్నమాట ఈ సారీస్. మనకి సీజనల్ ఫ్రూట్స్ పల్సెస్ ఎలా ఉంటాయో సారీస్
ఒక్క వారం ఆగితే ఇదే చీర నా వీడియోలో 750 వెళ్ళిపోయింది.
అదిగో. సో చూసుకోండి.
వచ్చినాయి ఆల్రెడీ బేడ్లు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇది మనకి శాంపిల్ ఇచ్చాడు కాబట్టి మీ శాంపిల్ అడిగిస్తాను.
ఆహా! ఓకే. అంటే ఇవి వాళ్ళకి ఎలా వస్తున్నాయి ఇంకా అలా ప్రైస్కి ఇచ్చేస్తున్నారు. సో చూసుకోవచ్చు, చాలా బాగుంది. మంచి ఆఫర్ సేల్ అండి. Summer special collection from Srikrishna sarees. So రోజు రోజుకి కూడా మంచి మంచి ఆఫర్స్ ఉంటూ ఉంటాయి, మంచి సారీస్ ఉంటాయి.
ఫైనల్గా ఒకసారి ఓపెన్ చేస్తానమ్మా.
ఓకే. సో ఇంకొకటి చూద్దామండి. మంచిగా లైన్స్తో అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి.
ఎంత బాగుందో. ఏదైనా క్లోజింగ్ కన్నా ఓపెన్ అయితే బాగుంటుంది, కానీ అలాంటి ప్రతిదీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ అవ్వదు ఆడ. చూడండి అదిగో.
చాలామంది మామూలుగా పెట్టేసి ప్యూర్ నెలిన్ అని చెప్తారు. ఫోన్లో అర్థం కాదు మీకు, అది నెలిన కాదా అంటారు. కానీ మీకు నెలిన అని చెప్పి నమ్మేస్తారు. ఇది ఒరిజినల్ నెలిన ఇస్తున్నాను మీకు. 800 ఖరీదు ఉన్నాయి ఇవన్నీ. మనం ఏంటంటే ఫ్లాట్ 50% ఇచ్చేస్తున్నాం, అది మార్చి వచ్చింది కాబట్టి.
ఓకే.
ప్లస్ హోల్సేల్ అయితే 10 శారీ తీసుకోండి, వీడియో కాల్ ఉంది. ఇంకా లేదు నాకు ఒకటి కావాలి, రెండు కావాలి, మూడు కావాలి, ఐదు కావాలంటే 450 పడుతుంది. డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు. నేను ఏ వీడియో అయినా సరే ఓపెనింగ్ చెప్తా, ఈ ఐటమ్ డ్యామేజ్ ఉంటుంది, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు అని చెప్తా. వీళ్ళు చివరి మాటలు మొత్తం వినరు,
అది వినకపోవడం ప్రాబ్లం అవుతుంది.
ఫాస్ట్ కొనేస్తారు. ఫాస్ట్ కొనేసి 10 చీర కొనంగానే 8 చీర బాగుంది, 2 చీర బాగాలేదు సార్ అంటారు. వీడియో మొత్తం ఏమన్నా అంటే వీడియో మొత్తం ఏం లేదు సార్ అని. మరి వీడియో మొత్తం ఏనాలి కాబట్టి మళ్ళీ వాళ్ళకి రిప్లై పంపించాలి. వీడియోని పంపించాలి చూసి మాదే పొరపాటు అనుకున్నాను. ఉపయోగం ఉంది మీకు ఒక పావు గంట టైం వేస్ట్, నాకు ఒక పావు గంట టైం వేస్ట్. అందుకే క్లారిటీగా మొత్తం వీడియో వినండి, విన్నాక పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియో కలుద్దాం.
ఓకే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.